నెల నెలా వెన్నెల అభ్యుదయ సాంస్కృతిక కదంబం 101వ ప్రదర్శన ఈ నెల 21వ తేదీ ఆదివారం సాయంకాలం 6 గంటలకు భక్తరామదాసు కళాక్షేత్రం ఖమ్మం నందు. కార్యక్రమాలలో భాగంగా క్రాంతి ఆర్ట్ థియేటర్స్ నెల్లూరి వారి ఫోటో నాటిక ప్రదర్శన మరియు నెల నెలా వెన్నెల కుటుంబ సభ్యులు, ఆప్తులు, ఆత్మీయులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు శ్రీ కురువెల్ల ప్రవీణ్ కుమార్ గారికి మరియు ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యదర్శి శ్రీ సోమా నరసింహారావు గారికి అభినందన సత్కారం. ఈ నెల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ నున్నా నాగేశ్వరరావు గారు, రైతు సంఘం రాష్ట్ర నాయకులు, శ్రీమతి బుగ్గవీటి సరళ గారు, మాజీ సర్పంచ్ ఖానాపురం హవేలీ, శ్రీ పెనుగొండ శ్రీనివాసరావు గారు, మాజీ market committee vice chairman, Shri Mikkilineni Narendra గారు, పుర ప్రముఖులు. ఈ నెల ప్రదర్శనల గౌరవ పారితోషిక స్పాన్సర్స్ నెల నెలా వెన్నెల వ్యవస్థాపక సభ్యులు, కళాబంధు, కీర్తిశేషులు డాక్టర్ బుగ్గవీటి నరసింహారావు గారి స్మారక ప్రదర్శన. నిర్వహణ అమరజీవి అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సాంస్కృతిక సంస్థ ఖమ్మం. సహకారం ఖమ్మం కళా పరిషత్ ఖమ్మం జిల్లా, ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా కమిటీ.